ఇది ఎప్పుడు కూడా ఊహించని పరిణామం ఇంకొక పక్కన ఏదైతే ఈరోజు భవానీపురంలో స్వాతి థియేటర్ ద్వారా వచ్చిన నీళ్ళన్నీ మళ్ళీ ఆ నీళ్ళని కూడా వ్యాంబే కాలనీకి ఇవన్నీ వచ్చేసి మొత్తం కలిసిపోయే పరిస్థితి వచ్చింది ఇది ఏ విధంగా హ్యాండిల్ చేయాలనో అన్ని విధాల ప్రయత్నం చేశాం కానీ ఈరోజు ఏదైతే వాటరు రిసీడ్ అయిన తర్వాత కృష్ణా నుంచి అక్కడ భవానీపురంకి వచ్చే నీళ్లు తగ్గాయి ఓవర్ఫ్లో తగ్గింది అది కంట్రోల్ అయింది కృష్ణా లంకలో కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితి వచ్చింది అయితే ఇంకా ఏదైతే ఇక్కడ ఉండే మనం సింగనగర్లో ఉండే ఇది మాత్రం ఇంకా నీళ్లున్నాయి ఒక వన్ అండ్ హాఫ్ అడుగులు తగ్గాయి ముందు నిన్నటి కంటే కూడా అక్కడ కూడా కొద్దిగా తగ్గాయి అయితే నిన్న సాయంత్రం నుంచి అన్ని విధాలా ప్రయత్నం చేశాం నేను వస్తానే ఇమ్మీడియట్గా కేంద్ర మంత్రికి కూడా ఫోన్ చేసి ఎన్డీఆర్ఎఫ్ను పంపించమన్నాం వాళ్ళు అయితే ట్రైన్డ్గా ఉంటారు బోట్లు వస్తాయి మనుషులు వస్తారు ట్రైన్డ్గా ఉంటారు కాబట్టి ఇమ్మీడియట్గా ఆపరేషన్ దిగ్గలుతారనే ఉద్దేశంతో వాళ్ళు రమ్మన్నాం ఇప్పటికే నిన్నటికే చాలా మంది వచ్చారు ఈరోజు ఉదయానికి వచ్చారు ఈరోజు కూడా కొంతమంది వస్తున్నారు రేపు ఉదయానికంతా ముప్పై టీంలు టీముకు మూడు నాలుగు బోట్లు అంటే వన్ ట్వంటీ బోట్స్తో రేపు ఆపరేషన్ చేసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు కాకుండా మన దగ్గరుండే ఫిషరీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఉండే బోట్లు తీసుకున్నాం అవి కూడా ఒక ముప్పై నలభై బోట్ల పైన నలభై యాభై దాకా తీసుకున్నాం అవి కూడా ఆపరేషన్కి పెట్టాం ఈరోజు ఇవన్నీ చేసి చాలా వరకు కొంతవరకు రీచ్ అయ్యాం ఇంకా చివరి ప్రాంతాల్లో రీచ్ కాలేకపోయాం నాకు కూడా చాలా బాధ ఉంది ఎందుకంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత పుష్ చేసినా అధికార యంత్రాంగాన్ని ఎంత మేము అందరం కలిసి వర్కౌట్ చేసినా లాస్ట్ మైల్లో మేము ఫుడ్ సప్లై చేయలేకపోయాం దానికి కారణం వచ్చిందంతా కూడా బిగినింగ్లో ఉండే వాళ్ళల్లో ఎమోషన్ రావడం వాళ్ళకు కూడా అవసరం రావడం అక్కడి నుంచి ఎక్కడికక్కడ వాళ్ళు ఫైట్ చేసి తీసుకునే పరిస్థితి రావడం లాస్ట్ మైల్కి రీచ్గా లేకపోవడం ఎవరు పోయినా బిగినింగ్లో ఈ పక్క చేసుకుంటూ ఇటు రావడం జరిగింది దీనివల్ల చాలా ఒక బాధ మానవత్వానికి చాలా బాధేసే పరిస్థితి వస్తుంది ఓసారి నిస్సహాయత ఇంకొకసారి బాధ ఎందుకంటే చాలా మంది ఈరోజు చూస్తే చాలా పేథటిక్ స్టోరీస్ నేను సాయంత్రం మళ్ళీ వెళ్ళాను నేను ఆరేడు సార్లు అయినా వెళ్ళుంటాను నేను సకల విధాల ప్రయత్నం చేస్తున్నా ఎట్టి పరిస్థితులు లాస్ట్ మైల్కి ఇవ్వాలనేది నా యొక్క ప్రగాఢమైనటువంటి ఆకాంక్ష ఎట్టి పరిస్థితులు చేయాలనే దృఢ సంకల్పం కానీ ఎన్ని చేసినా చేయలేకపోతే ఈరోజు నేను చూస్తే ఒకసారి చాలా బాధేస్తుంది ఒక అతను ఒక సంవత్సరం అబ్బాయి తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చి ఏడుస్తున్న దగ్గరికి వచ్చి నా భార్య వదిలేసి వచ్చాను ఈ పిల్లవాడు కోసం వీడిని బతికిచ్చుకోవడం కోసం నేను భార్యను కూడా వదిలిపెట్టి ఇక్కడ వచ్చాను పలానింట్లో ఉంది నా భార్యను తీసుకురండి అని చెప్పి ఏడ్చే పరిస్థితికి వచ్చాడు ఒక పెద్ద ఆయన అయితే వైఫ్ డాటర్ మా ముందరినీ ఆ వైఫ్ పెయింట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది ఆవిడ్ని తీసుకురావడానికి సమస్యలు ముసలవాళ్ళు నడవలేరు బాగా వర్షపు నీళ్ళు తడిచిపోయారు తడిచిపోయిన తర్వాత బట్టలు కూడా లేవు రోడ్డు మీద గుర్చిన పరిస్థితికి వచ్చారు అవన్నీ చూసినప్పుడు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాం ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాం అనే బాధ కలుగుతుంది అందుకే ఈరోజు మళ్ళీ ఆలోచించాం ఈరోజు స్పష్టంగా ముప్పై రెండు డివిజన్లకి ముప్పై రెండు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టాను అదే మరిగా నూట నలభై తొమ్మిది గ్రామ సచివాలయాలు కార్పొరేషన్లో ఉన్నాయి ముప్పై గ్రామ సచివాలయాలు రూరల్ ఏరియాలో ఉన్నాయి నూట డెబ్భై తొమ్మిది ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిదికి నూట డెబ్బై తొమ్మిది మంది ఇన్ఛార్జెస్ పెట్టాం ఒక గ్రూపు టూ సర్వీస్ కింద ఐఏఎస్ కింద ముఖ్యమైన నాయకులను పెట్టాం వీళ్ళకందరికీ ఒక బోట్ కానీ ఒక వెహికల్ కానీ ఎక్కడెక్కడ ఏమున్నాయో అన్ని అనలైజ్ చేశాం ఉదాహరణ కొంతమంది నడిచిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు బాగా వెసులుబాటు వచ్చింది కాబట్టి ఒక ట్రాక్టరు ఒక వ్యాన్ పెట్టుకొని ఫుడ్ పాకెట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది